హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇవాళ తమలపాకు చెట్టు, అలాగే మనీ ప్లాంట్, తర్వాత మనకి తులసమ్మ. తులసమ్మ మనకి చాలా ప్రాధాన్యత ఇస్తాం మనం. కాబట్టి తులసమ్మని తులసమ్మలో కోటలో తులసమ్మ కోటలోనే గౌరీదేవిని పెట్టే విధానం అవి చెప్తానండి. ఇప్పుడు మనకి ఇలా పెట్టడం వల్ల మన ఇంట్లో పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటారండి. నేను స్వయంగా చూసి మీకు నేను చెప్తున్నానండి. గతంలో నాకు కొన్ని చిక్కులు చికాకులు ఉండేవి. ఇలా నేను ఎప్పుడైతే తులసి కోట పెట్టుకొని, అంటే మామూలుగా ఫస్ట్ నుండి ఉంది తులసి కోట, లేదంటలేదు, కానీ విడిగా ఉత్త తులసి కోటే ఉండేదన్నమాట. లక్ష్మీ తులసి ఒక్కటే పెట్టి పూజ చేసుకుంటుండేదాన్ని. కానీ నాకు వేరే వాళ్ళు చెప్పారు. చెప్పిన దానివల్ల నేను అప్పటి నుండి ఇలా పెట్టి ట్రై చేసి చూస్తున్నాను. ముందు మనము కృష్ణ తులసి అలాగే లక్ష్మీ తులసి రెండు తులసులు కూడా ఒక సోమవారం రోజు మంచి నక్షత్రాన్ని తీసుకొచ్చి తులసి కోటలో పెట్టాలండి. పసుపు కుంకాలతో పూజించుకొని ముందు కుండీని శుద్ధి చేసుకొని తర్వాత ఎర్రమట్టి తీసుకొచ్చి ఎర్రమట్టి పోసి ఆ మట్టిలో మనము తులసి కోట తులసి మొక్కను పెట్టాలండి. కృష్ణ తులసి, లక్ష్మీ తులసి. తర్వాత మనం చిన్న రాయి ఎక్కడన్నా మంచి, ఇప్పుడు నేను కుండీలో చూపించిన విధంగా పెట్టి అది గౌరీదేవిగా భావించి ఇప్పుడు మూడుని ఒకే దగ్గర పెట్టాలండి. తర్వాత పక్కన చిన్న కుండీ తీసుకొని చిన్న మనీ ప్లాంట్ అలాగే తమలపాకు, ఈ రెండు మొక్కలు కూడా ఈ తులసి కోటని ఆనుకొని ఉండాలండి. ఈ మొత్తం తులసి కోట, తమలపాకులు అలాగే మనీ ప్లాంటు ఇవి ఆనుకొని మూడు ఒకదానికొకటి కలిసి పైకి పాకాలండి. ఇప్పుడు స్తంభానికి చూపించాను కదండి, చూడండి మా మనీ ప్లాంట్ కానీ మా తులసి కోట కానీ రామ తులసి కృష్ణ తులసి చూడండి ఎంత పెద్దగా అయిందో, లక్ష్మీ తులసి కూడా పెద్దగా అయిందండి. అలాగే మనీ ప్లాంట్ తమలపాకు చెట్టు కూడా బాగా చక్కగా పెరిగింది. ఇలాగ మన పిల్లలు ఆరోగ్యవంతంగా ఉంటారు. ఇంట్లో చికాకులు చీకులు చికాకులు ఉండరు. భార్యాభర్తలు ప్రేమానురాగాలతో ఉంటారు. పిల్లలకి మంచి చదువు, మంచి ఆరోగ్యం వస్తుందండి. ధన రాబడి వస్తుంది. మే ముఖ్యంగా చూడండి, ఇలా ఒక్కసారి పెట్టి చూడండి, ప్రతిదీ మీరు ఇంక నమ్ముతారు నేను చెప్పేది. ఈ వీడియో నచ్చితే మాకు ఒక లైక్ ఇవ్వండి. ఈ ఇప్పుడు చిన్న కుండీలో పెట్టండి. ధనం కూడా బాగా ఏదో ఒక రూపంలో మనకి డబ్బు అనేది వస్తూనే ఉంటుందండి. మనకి వాళ్ళ చేతిలో చిల్లిగవ్వ లేదు అనుకుండే లోపే మనకి ఎంతో కొంత డబ్బు అనేది వస్తుంది. ఇది స్వయంగా నేను అనుభవించి మీకు చెప్తున్నానండి. తులసి కోటలో చూడండి గౌరీదేవి ఎంత ముచ్చటగా ఉందో. మీరు ప్రతిరోజు కడ్డీలు వెలిగించి నైవేద్యం పెట్టే పని పెట్టండి, లేదంటే వారానికి ఒకసారి చేయండి. బాయ్.